ఎవరు తీసిన గోతిలో వారే పడుతూ ఉంటారు. lashkare టెర్రరిస్ట్ saifullah భారతదేశంలో అనేక దాడులకి ఇప్పటివరకు ప్లాన్ చేసినటువంటి వ్యక్తిని అదే pakistan లో ఒక అన్ఐడెంటిఫైడ్ గన్మ్యాన్ చంపేయడం జరిగింది. మన భారతదేశంలో 2006లో ఆర్ఎస్ఎస్ కార్యాలయం నాగపూర్ మీద దాడి చేయించే ప్రయత్నం చేశాడు, దాడి చేశాడు. 2005 ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ బెంగళూరులో దాడి చేశారు. 2001లో సిఆర్పిఎఫ్ క్యాంప్ స్ట్రైక్ రాంపూర్ ఉత్తరప్రదేశ్లో స్ట్రైక్ చేశారు. సెవరల్ టెర్రర్ అటాక్స్ భారతదేశంలో ఏమున్నా కూడా తినే వెనుకుండి నడిపించాడు. అలాంటిది ఉన్న ఊర్లోనే నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపేశారు. ఎందుకు చంపారు అంటే మూలాల్లోకి వెళితే ఎవరు తీసిన గోతులో వాళ్లే పడతారు. టెర్రరిజం అనేది కేవలం భారతదేశానికే కాదు, pakistan కూడా థ్రెట్ అనే విషయాన్ని అక్కడ లోకల్స్ గుర్తించారు కనుక లోకల్గా ఉండేటువంటి ఒక గన్మ్యానే డైరెక్ట్గా ఈ saifullah టెర్రరిస్ట్ని చంపడం జరిగింది. వాడి కథ ముగిసింది.